పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతిలో, పవిత్రమైనటువంటి తులసి వనం లాంటి తిరుపతిలో గంజాయి మొక్క లాంటి భానుప్రకాష్ రెడ్డి ఎన్నిసార్లు హితవు పలికినా, మంచి బుద్ధులు నేర్పించినా, మంచి పాఠాలు గుణపాఠాలు చెప్పినా ఏమాత్రం కూడా అతన్ని నైజం మార్చుకోకుండా తగుదునమ్మా అని పదే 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 టీటీడీ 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 ఇదే జపం అయిపోయింది ఆయనకి. ఏదైనా దైవనామస్మరణ చేసుకుని తపస్సు చేసింటే అన్నా దేవుడన్నా కరుణించుంటాడేమో భానుప్రకాష్ రెడ్డికి. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల కన్నా, అమ్మ నాన్న అనే పేర్ల కన్నా టీటీడీ టీటీడీ టీటీడీ, నిద్రలో కూడా టీటీడీ నామస్మరణ, పట్టపగలు టీటీడీ నామస్మరణ, ఇదే అతనికి ఒక ఉద్యోగం లాగా అయిపోయింది. రాజకీయంగా ఎటో ఆయన ఒక నిరుద్యోగి, రాజకీయాలు రాష్ట్ర స్థాయి నాయకుడు అని చెప్పుకుంటాడు. ఏ రోజు రాష్ట్ర స్థాయి సమకాలీన రాజకీయ అంశాలపైన ఆయన ఏ రోజు కూడా ప్రస్తావించినటువంటి పాపాన పోలేదు. పోనీ పట్టుమనే ఆయన చుట్టుపక్కల ఉండేటువంటి 10 ఇళ్లకైనా ఏమైనా రాజకీయ పరంగా సేవ చేసినటువంటి పాపాన పోలేదు. కరోనా మహమ్మారితో యావత్ ప్రపంచం అతలాకుతలం అవుతుంటే కనీసం ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి 10 అన్న ప్యాకెట్లను పంచినటువంటి పాపాన పోలేదు. ఏ రోజు కూడా సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేయనటువంటి భానుప్రకాష్ రెడ్డి కేవలం తన రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం, తన రాజకీయ ఉనికిని చాటుకోవడం కోసం నీతి మాలినటువంటి రాజకీయం పదే పదే ప్రపంచ ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం పైనే ప్రతిసారి ఆరోపణలు చేయడం చూస్తుంటే ఇతని యొక్క కుట్ర రాజకీయాలు అనేది స్పష్టంగా అర్థమవుతాయి. మరోవైపు మొన్న జరిగినటువంటి ఆ కూటమి ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాన్ లోకల్గా చిత్తూరు నుంచి వచ్చినటువంటి జంగాలపల్లి శ్రీనివాసులు గారిని నేరుగా మోడీతోనే పోల్చేసినాడు ఆయన. ఉత్తముడు, సత్య హరిశ్చంద్రుడు, ఇంకా ఈయన వదిలితే పైనుంచి దిగి ఊడి పన్నాడు, మాకు తెలుసు కదా ఆయన చిత్తూరు నుంచి ఇక్కడికి వచ్చినాడని చెప్పేసి, నువ్వేంది మా చెప్పేది, ఏం లోకల్ అయితే ఏమి నాన్ లోకల్ అయితే అనమాట. మీరే ఆయన నాన్ లోకల్ అని చెప్పేసి విభేదించింది మీరే. మళ్ళీ మీకు ఏ రూపంలో ముడుపులు అందినాయో మాకు తెలీదు. ఆయన్ని మళ్ళా ఉత్తమ సత్య హరిశ్చంద్రుడితో పోల్చేసినారు, మోడీతో పోల్చేసినారు. అంటే ఏమాత్రం భానుప్రకాష్ రెడ్డికి ముడుపులు అందాయో ఆయనకే తెలియాలా. స్పష్టంగా ఒకటికి 100 సార్లు ఆయనకి చెప్పాం, మనిషికి ఒక మాట గొడ్డుకు ఒక దెబ్బ అన్నారు పెద్దలు. ఏం భానుప్రకాష్ రెడ్డిని గొడ్డు అనుకోవాలనా లేదంటే జంతువు అనుకోవాలనా ఏమనుకోవాలో కూడా అర్థం కావడం లేదు.
చివరికి ఆయనకి కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేటువంటి రీతిలో గుణపాఠం చెప్పేదానికి సిద్ధపడాల్సి వస్తుంది తప్ప ఇంకోటి కాదు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నామంటే ఎన్నిసార్లు కూడా ఆయనకి మంచి పద్ధతిలో సమాధానం చెప్తుంటే కూడా ఆయన బుర్రకు ఎక్కడం లేదు. మొన్నటికి మొన్న పత్రికా సమావేశం ఏర్పాటు చేసి పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతిలో అవకతవకలు జరిగిపోతున్నాయి, అధికారులు రాజకీయ నాయకులకు అడుగులు మరుగుతున్నారు, కాంట్రాక్ట్ పద్ధతిలో జరిగేటువంటి పనుల్లో లోకల్గా ఉన్నటువంటి నాయకులకు ముడుపులు అందుతున్నాయని చెప్పేసి విమర్శిస్తున్నారు. ఏమన్నా సిగ్గు అనేది ఉందా? బుద్ధి ఉందా? మొన్న కూడా అడిగాం, కడుపుకి భోజనమే కదా మీరు భుజించేది భానుప్రకాష్ రెడ్డి గారు అని. ఏమయ్యా, పబ్లిక్ డొమైన్లో ప్రతి ఒక్క వివరాలు ఓపెన్ టెండర్లు ఏర్పాటు చేస్తారు. దానిలో ఉన్నటువంటి విధి విధానాలు షరతులకు లోబడి కాంట్రాక్టులు ఇవ్వడం జరుగుతుంది. పని పూర్తి చేసినటువంటి గుత్తేదారులకు సంబంధిత బిల్లులు చెల్లించేటువంటి పని సజావుగా జరిగేటువంటి పరిస్థితి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది. మరి ఈయనకి ఏ రోజు ఈ భానుప్రకాష్ రెడ్డి ఈ ప్యాలెస్కి తలుపు తట్టి ఏ గుత్తేదారు వచ్చి నేను ఫలానా వాడికి కమిషన్ ఇస్తున్నాడని చెప్పాడో, ఏ గుత్తేదారు ఈయనకి ఫోన్లు చేసి చెప్పాడో, ఏ గుత్తేదారు నడి రోడ్లో నిలబడి లబలబని నోరు కొట్టుకుంటూ ఈయన ముందు గొంతు దించుకున్నాడో మాకైతే అర్థం కావడంలే. నిన్నటికి నిన్న ఆయన చెప్తున్నాడు, గుత్తేదారులే నేరుగా మాకు చెప్తున్నారు అని చెప్పి. తొడుకోని రావయ్యా నువ్వెందుకు పనికి మాలిన మాటలు మాట్లాడేది? నీతి మాలిన మాటలు మాట్లాడుతున్నావని చెప్పి తిరుపతి అంతా తెలుసు. రోజుకొక విధానాన్ని ఎత్తుకొని వచ్చి మాట్లాడడం ఎందుకు? సిగ్గులేదా? ఈ విధమైనటువంటి పనికిమాలిన ఆరోపణలు చేయడానికి నీకు బుద్ధి జ్ఞానం ఉందా? నేరుగా వచ్చి నీకు కంప్లైంట్ చేసినటువంటి కాంట్రాక్ట్ని నీకు అంత చిత్తశుద్ధి ఉంటే నేరుగా తొడుకొని రా. నువ్వు వస్తావు కదా పదే పదే ఈ గొట్టాలకు ముందు, రా తీసుకొని రా. నువ్వు కాంట్రాక్ట్ని తీసుకొని వచ్చి అయ్యో నేను ఫలానా వ్యక్తికి నేను తీసుకున్నటువంటి కాంట్రాక్టుకి సంబంధించి కమిషన్ నువ్వు చెప్పినావు 10%, 15%, 20%, పోనీ 100% కూడా ఇచ్చేస్తా అని చెప్తావు రేపు ఎల్లుండో కావాలంటే. తీసుకొని రా, కాంట్రాక్టర్ని తీసుకొని వచ్చి ఇదిగో ఈ కాంట్రాక్టర్ ఫలానా వ్యక్తికి కమిషన్ ఇచ్చారు, ఇది మేము నిరూపిస్తున్నామని చెప్పడం అనే దాన్ని ఆధారాలు అంటారు. నువ్వు వచ్చి ఆరోపణలు చేయడాన్ని ఆధారాలు అన్నారయ్యా. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు రాజకీయాల్లో? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు తిరుపతిలో? నీ జీవితకాలం మొత్తం తీటీడీ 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 తీటీడీ, తిండన్నా తింటావా లేదో తెలియట్లా. కాబట్టి దయచేసి ఇప్పుడు కూడా నీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదైనా కూడా మనం రాజకీయంలో ఉండేటప్పుడు ఆరోపణలు చేస్తే కనీసం నీలాంటి వాళ్ళు ఎట్లో నిజాయితీతో మాట్లాడు, 10% అన్నా నిజాయితీగా మాట్లాడు.
స్పష్టంగా తెలిసేటువంటి విధానాల్లో కూడా నువ్వు ఈ విధంగా అవినీతి ఆరోపణలు చూపిస్తే ఏ విధంగా తగ్గుతుంది? అంటే రాబోయేటువంటి ఎలక్షన్లలో మీ యొక్క అవినీతిలో కూరుకుపోయినటువంటి కూటమికి విజయం కోసం వెనకాల ఈ విధమైనటువంటి ఆరోపణలతో మీ కూటమిని పైకి లేపుతున్నావు. నువ్వెట్ట జెండా కూడా మోసి పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళవు. కాబట్టి ఇలాంటి పనికిమాలిన ఆరోపణలు చేసుకుంటూ ప్రజల్లోకి మీ పార్టీని తీసుకెళ్లాలని చెప్పేసి తహతహలాడుతున్నావు. ఆరణి శ్రీనివాసులు ఉత్తముడా? పోయి చిత్తూరులో అడుగు. చిత్తూరులో ఆరణి శ్రీనివాసులు భూ కబ్జా కోసం బలైపోయినటువంటి ఎంఆర్ఓ సుబ్రహ్మణ్యం అడుగు, ఆయన కథ ఏందో చెప్తాడు నీకు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టారనే విధానాలు ఏందో చిత్తూరు ప్రజలను అడుగు తెలుస్తుంది. నువ్వు వీడికి వచ్చి ఆయనకి ఉత్తముడిగా సర్టిఫికెట్ ఇస్తున్నావు. హిందుత్వాన్ని అడ్డు పెట్టుకొని హిందూ వాదినని చెప్పుకునే నువ్వు పూర్తిగా హిందూ వ్యతిరేకివి. నీకు ఏమాత్రం కూడా ధర్మం పట్ల కానీ హిందూ మతం పట్ల కానీ గౌరవం ఏమాత్రం కూడా లేదు. నువ్వు కేవలం నీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తున్నావు. ఇంకొకసారి ఇట్లాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ పదే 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 టీటీడీని కానీ నువ్వు ఈ విధంగా ప్రజల్లోకి తప్పుగా తీసుకెళ్లేటువంటి విధంగా నువ్వు కానీ ప్రయత్నాలు చేస్తే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే సిద్ధాంతంతో ముందుకు వస్తాం. దయచేసి గుర్తుపెట్టుకో. ఎక్కడ కూడా నువ్వు ఏ రోజు మొన్నటికి మొన్న సత్రాల గురించి మాట్లాడినాడు. ఏ పక్క ఏ కాలేజీలో చేసావయ్యా ఇంజనీరింగ్? నువ్వు ఏం చదివినావు? ఇంజనీరింగ్ స్టూడెంట్వా లేదంటే ఇంజనీర్గా నాకు 10-20 సంవత్సరాల అనుభవం ఉందా నీకేమన్నా? ఏ పక్క నువ్వు ఇంజనీర్వి? నీకెవడో చెప్పాడంటే ఇంజనీర్ దీన్ని ఇంకా లైఫ్ టైం ఇంకా 10 సంవత్సరాలు ఉంది, 15 సంవత్సరాలు ఉందని. వేలాది మందిగా వచ్చేటువంటి యాత్రికులు ఆ విధంగా పాడుపడిపోయినటువంటి సత్రాల్లో ఏదైనా ప్రమాదం జరిగితే, పొరపాటున ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? నువ్వేమో నీ ప్యాలెస్లో కూర్చోంటావు, నువ్వేమో నీ దళారీ వ్యాపారం చేసుకుంటూ ఉంటావు. జనాలు ప్రాణాలు పోతాయ్యా, దాంట్లో కూడా కమిషన్ అంట. అంటే నువ్వు ఏ విధంగా పాలక మండలి సభ్యుడిగా ఉన్నప్పుడు చెన్నై, బెంగళూరు, బొంబాయి లాంటి వ్యాపారవేత్తలకు దర్శన టికెట్లు అమ్ముకొని తద్వారా నువ్వు ఆదాయాన్ని ఆర్జించి ఇప్పుడు నీకు ఆదాయ మార్గాలు శూన్యమైపోయినాయని చెప్పేసి ఈ విధమైనటువంటి నీతిమాలిన విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదు భానుప్రకాష్ రెడ్డి. నీకు కావాలంటే ఏమన్నా నిరుద్యోగంగా ఉన్నావు, రాజకీయ నిరుద్యోగంలో ఉందని చెప్పావంటే మేము ఏదైనా సిఫారసు చేసి నీకు ఉద్యోగం ఇప్పిస్తాం. ఉద్యోగం దొరికినటువంటి పక్షంలో ఎలక్షన్ కోర్టులు ఉన్నాయి, మా రెఫరెన్స్లు కూడా పనిచేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నీకు ఏదైనా నిరుద్యోగ భృతి కావాలంటే కూడా మేమందరం చందాలు వేసుకొని నీకు నిరుద్యోగ భృతి ఏర్పాటు చేస్తాం. గుట్టు చప్పుడు కాకుండా నోరు అదుపులో పెట్టుకొని మూసుకొని కూర్చో అనేసి మేము హితవు పలుకుతున్నాం భానుప్రకాష్ రెడ్డి గారికి. దయచేసి ఆయన మా విజ్ఞప్తిని స్వీకరించాలని కోరుకుంటున్నాం.